Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రెండు కేటగిరీల వారికి ఆసరా పింఛన్లను మంజూరు చేస్తున్నట్లు మంత్రి సీతక్క గారు అయితే ప్రకటించారని మనకి ఇదివరకే తెలుసు. మరి ఇక్కడ ఏ తేదీ నుంచి ఈ కొత్త పింఛన్ల కింద ఎవరైతే మనకు దివ్యాంగులు మరియు వితంతువుల పింఛన్లను ముందుగా మంజూరు చేయబోతున్నట్లు మంత్రి సీతక్క గారు ఇప్పటికే ప్రకటించారు. ఇక దీనిపైన cm revanth reddy గారు కూడా క్లారిటీ అయితే ఇచ్చారు. ఇది నిజమా కాదా అని చెప్పి, అంటే అధికారికంగా ఇచ్చారా లేదా అని చెప్పి ఇక్కడ మనకు కన్ఫర్మ్ కూడా చేయడం జరిగింది. మరి అధికారికంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మనకు రెండు పింఛన్లను విడుదల చేసేందుకు మన తెలంగాణ సర్కార్ అయితే సిద్ధమైపోయింది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారంటే ఆసరా పింఛన్ల స్థానంలో చేయూత పింఛన్లు వస్తాయి. పెంచితే పింఛను పెంచి కొత్త పింఛను కనుక మంజూరు అయితే చేయూత పింఛన్లు అవుతాయి, ఆసరా పింఛన్లు ఉండవు, చేయూత పింఛన్లు అయితే వస్తాయి. మరి ఇక్కడ ఈ చేయూత పింఛన్ల కింద వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకైతే 4000 రూపాయల పింఛన్ అయితే ఇస్తారు. మరి నాలాంటి వికలాంగులకైతే 6000 రూపాయల పింఛన్ అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా మీరు ఈ యొక్క అంటే ముఖ్యంగా ముందుగా ఈ నెలలోనే ఈ వితంతువులు మరియు వికలాంగుల పింఛన్లను విడుదల చేస్తాం, వారికి మంజూరు చేస్తామని చెప్పారు మంత్రి సీతక్క గారు. మరి మీకు ఈ పింఛన్లు రావాలంటే మీరు ఈ ప్రూఫ్స్ రెడీగా పెట్టుకొని ఉండాలి, ఈ పత్రాలు రెడీ చేసుకొని పెట్టుకొని ఉండాలి. మరి ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని చివరి వరకు చూసేయండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీరు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉందన్నమాట. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైనా సరే నాలాంటి వికలాంగులకు సహాయం చేయాలి అనుకుంటే ఎదురుగా మీకు ఒక QR code ఇచ్చాను. మీరు దయచేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా ఏదో ఒక యాప్ ద్వారా మీరు ఆ QR కోడ్ను స్కాన్ చేయండి. ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు ఒక ఛాయ్ తాగే పైసల నుంచి కూడా మాలాంటి వారికి సహాయం చేయొచ్చన్న. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తుంటారు, ఎంతోమంది మిమ్మల్ని మోసం కూడా చేస్తుంటారు. మాకు ఈ ఇబ్బంది ఉంది, ఆ ఇబ్బంది ఉంది, మీరు నాకు సహాయం చేయి అని చెప్పేసి చాలామంది మిమ్మల్ని మోసగిస్తుంటారు. నేను ఇక్కడ మీకు ఎదురుగా నిలబడి మీకు ఎదురుగా కనపడుతూ నేను అడుగుతూ ఉన్నాను. దయచేసి నాలాంటి వికలాంగులకు ఎటువంటి పనులు చేసుకోలేక ఇబ్బంది పడుతుంటాం కాబట్టి మీరేదైనా మానవత్వంతో మీరు సహాయం చేయొచ్చు. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. మనకు తప్పకుండా మీరు సహాయం చేయాలన్నా మనం ఎక్కడో చోట ఖర్చు పెట్టేస్తుంటాం అనవసరంగా. మరి మాలాంటి వారికి చేస్తే అంత మంచి జరుగుతుంది. తప్పకుండా సహాయం చేయండి. దయచేసి ఇప్పుడే మీరు ఫోన్పే ఓపెన్ చేసి ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసేయండి. స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా నాకు మీ సహాయాన్ని పంపించవచ్చు. దయచేసి సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. ఒకవేళ మీరు సహాయం చేయలేకపోయినా మాలాంటి వాళ్ళకి సహాయం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి QR code పంపించి దయచేసి ఆ విధంగానైనా సహాయం చేయండి. దయచేసి ఇప్పుడే సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మరి మీరు వీడియో చూస్తుంటారు, ఎలా సహాయం చేయాలని అనుకుంటారేమో, స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత వీడియో అయిపోయిన తర్వాత మీరు స్కాన్ చేసి సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. వీడియో మొత్తం ఉంటుంది QR code, help చేయండి. మీ సహాయం చాలా విలువైంది, నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. దయచేసి సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారం కూడా మీకు తెలియాలంటే వీడియోను లైక్ చేసి షేర్ చేసేయండి. షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మరింత సమాచారం తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నల్ల కలర్లో ఉంది కదా, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. అందులో నేను కూడా ఒకరిని. ఎందుకంటే పింఛన్లు పెంచితే నాలాంటి వికలాంగులకు మరికొంత సహాయం అనేది అందుతుందన్నమాట. తప్పకుండా మీరు పింఛన్ల పెంపుకు అవకాశం ఇచ్చిందనమాట తెలంగాణ ప్రభుత్వం. ఇక తప్పకుండా నాలాంటి వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది పింఛన్లు కనుక పెంచితే ప్రభుత్వం. ఇప్పుడు గతంలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి 4000 రూపాయలే ఇస్తున్నారు ఇప్పటి వరకు కూడా రేవంత్ రెడ్డి గారు. మరి ఆయన పెంచలేదు, ఇంకా పెంచుతామని ఎన్నోసార్లు మాట ఇచ్చారు. ఎంతోమంది దీనిపైన మనకు పోరాటం చేశారంటే ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చారు. ఈ పింఛన్లు పెంచండి, చాలామంది ఇబ్బంది పడుతున్నారు, వృద్ధులు కానీ వితంతు మహిళలు కానీ, మరి నాలాంటి వికలాంగులంతా కూడా. నేను ఒక పరిస్థితి అనుకోండి, నాకు ఒక చేయలేదు, ఎటువంటి పని చేయలేనటువంటి వ్యక్తిని కనుక ఎంత అవసరమో గుర్తుపెట్టుకోండి. ఒక కాళ్ళు చేతులు లేని వారు కానీ మిగిలినటువంటి వారికి కూడా ఈ యొక్క పింఛన్ పైసలు అనేది ఎంత ఇంపార్టెంటో మీరు ఒకసారి గుర్తుంచుకోవాలి. మరి పింఛన్ పైసలు అనేది ప్రభుత్వం పెంచి మాలాంటి వికలాంగుల బాధ అనేది తీర్చాలి. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చే పైసలు మనకు ఎక్కడ చూసినా కూడా ఏది చూసినా కూడా అన్నీ కూడా నిత్యావసర ధరలన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయి. మరి కుటుంబాన్ని మా మీద ఆధారపడి ఉన్న వాళ్ళు ఉన్నారు, మేము ఆధారపడకుండా ఎవరి మీద ప్రభుత్వం మాకు ఈ యొక్క పింఛను కనుక పెంచితే చాలా మంచిగా ఉంటుంది. మరి ప్రభుత్వం ఆ విధంగా మీరు ఫోకస్ చేయాలని చెప్పి నేనైతే అంటూ ఉన్నాను. మరి ప్రభుత్వం కూడా మాలాంటి వారి మొర విని ఖచ్చితంగా ఈ పింఛన్ల పెంపు అయితే చేస్తారని నేనైతే అనుకుంటున్నా. మరి ఈ నెలలో ఖచ్చితంగా చేస్తామని చెప్పి మంత్రి సీతక్క గారు హామీ ఇచ్చారు. ఇక మంత్రి సీతక్క గారి మాట అంటే కొంచెం నమ్మకం. మరి మంత్రి గారు చెప్పారు కాబట్టి ఇక్కడ మరి పింఛన్ల పెంపుతో పాటు కొత్తగా మాలాంటి వికలాంగులకు, వితంతు మహిళలకు, ఎందుకంటే వితంతు మహిళలు అంటే కూడా వారు కూడా భర్తను పోగొట్టుకుని వారి కుటుంబాన్ని పోషించుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ పింఛన్ రూపంలో సాయం చేస్తూ ఉంటుంది. మరి మాలాంటి వికలాంగులు కూడా మేము ఒకరి మీద ఆధారపడకూడదు. మేము ఒకరి మీద ఆధారపడితే వాళ్ళు ఎంతో కొంత విసుక్కుంటారు. మనం మామూలుగా ఉంటేనే ఎలాగోలో వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి ఎటువంటి పని లేకుండా మాలాంటి వికలాంగులు కుటుంబం మీద ఆధారపడి బతకాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ప్రభుత్వం మరి ఈ విషయంలో పునరాలోచించి మనకి ఇప్పుడు ఇస్తున్నటువంటి 2016 రూపాయల స్థానంలో 4000 రూపాయల పింఛన్లు ఇవ్వడమే కాదు, ఇక్కడ మాలాంటి వికలాంగులందరికీ ఇస్తున్న 4016 రూపాయల పింఛన్ స్థానంలో మరొక 2000 రూపాయలు పెంచి 6000 రూపాయలు ఇస్తే ప్రతి నెల ఏదో ఒక అవసరానికి ఈ యొక్క పింఛన్ పైసలు అనేది ఉపయోగపడతాయి. మరి ప్రభుత్వం ఇప్పటికే ఎంతోమంది ఒత్తిడి తెచ్చారు ప్రభుత్వం పైన పింఛన్లు పెంచాలని. మరి ప్రభుత్వ పరిస్థితిని కూడా ఆలోచిస్తున్నాం. ఎందుకంటే మనం తెలంగాణ రాష్ట్ర పౌరులుగా మనకు ఆ బాధ్యత ఉంది. మన రాష్ట్రం బాగుండాలని మనం అందరం కూడా కోరుకుంటాం. మరి ఇక్కడ కాంగ్రెస్ సర్కారు మన cm revanth reddy గారు ప్రజాపాలన అందిస్తూ కూడా ఆయన ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మరి ఆసరా పింఛన్ల విషయంలో కూడా ఆయన ఇప్పటికీ ఎందుకు అన్ని ఇచ్చినటువంటి హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నారు ఆయన. మరి పైసలు లేవని చెప్పి బాధపడుతున్నారు సీఎం గారు కూడా. మరి ఆయన బాధను కూడా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనకు పైసలు లేవు ప్రభుత్వం దగ్గర అని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం దగ్గర పైసలు ఎలాగోలా సమకూర్చుకుని మాలాంటి వాళ్ళ బాధ మీరు తీర్చాలని చెప్పి సీఎం గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను మన ఛానల్ తరపున, మన king news updates తరపున. మరి ప్రతి ఒక్కరు కూడా ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. నా బాధ అంతా కూడా చెప్తున్నాను ఇక్కడ. తప్పకుండా మాలాంటి వికలాంగుల బాధలు ఎలా ఉంటాయో మీరు అర్థం చేసుకోవచ్చు ఈ వీడియోలో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే వికలాంగులు, వితంతువులకు అవకాశం కల్పిస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది, మంత్రి సీతక్క గారు వెల్లడించారు. మరి ఖచ్చితంగా మీకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి, ఎందుకైనా మంచిది. ఎందుకంటే ఇప్పుడు కొత్త పింఛన్లు నెలలో ఇస్తామని చెప్పి చెప్పారు. మరి ప్రభుత్వ నిర్ణయం ఉండి మన చేతుల్లో ఏముండదు, ప్రభుత్వం ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు. మరి నువ్వు చెప్పావు కదా ఇవ్వలేదని చెప్పి చాలామంది అన్నారు. నన్ను ఎంతోమంది కామెంట్స్లో మరి తిడుతున్నారన్న, మీకు తెలీదు, నేను ఎంతోమంది ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారు ఇష్టం వచ్చినట్లు. పర్వాలేదు, నాలాంటి వారిని మాట్లాడితే నాకే మంచి జరుగుతుంది, ఇంకా నేను బాధపడాల్సిన పని అయితే లేదు. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వితంతువులు వికలాంగులకు అవకాశం ఇస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి వితంతు పింఛను, వికలాంగుల పింఛను కొత్తగా పొందాలి అనుకుంటున్న వారు కానీ మిగిలినటువంటి వారు కానీ మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే వికలాంగులకు సంబంధించి సదరం సర్టిఫికెట్, ఇప్పుడు కొత్తగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి unique disability ID card, UDID card, ఈ కార్డు ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి వికలాంగులైతే. మరి వితంతు మహిళలు అయితే భర్త death certificate, ration card, Aadhaar card మీరు రెడీగా పెట్టుకుంటే ప్రభుత్వం ఈ విషయంలో పింఛన్ల విషయంలో చాలా క్లారిటీగా ఉంది. మనకు పింఛన్ పైసలను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పింఛన్ల విషయంలో చాలా క్లారిటీగా ఉండండి.
కొత్త పింఛన్లు విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చేసింది. కాబట్టి మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పింఛన్ పైసలు అనేది మనకు విడుదలవుతాయి. మరి పింఛన్లు కూడా పెంచుతామంటున్నారు. మరి కొత్త పింఛన్లు మంజూరు చేస్తామని మంత్రి గారు చెప్పినట్లే ఇక్కడ పింఛన్లు కనుక పెంచితే మళ్ళీ ఇంకా చాలా సంతోషం, అందరికీ కూడా పింఛన్ పైసలు అయితే పెరుగుతాయి. మరి చాలామంది ఇప్పటికే పింఛన్ పైసలు పెంచకపోయినా పర్వాలేదు, కొత్త పింఛన్లు ఇవ్వండి, చాలామంది ఎదురు చూస్తున్నామని చెప్పారు. మరి ప్రభుత్వం దీనిపైన స్పందించింది. మరి నెలలో కొత్త పింఛన్ల మంజూరు ఉంటుందని చెప్పారు. మరి ప్రభుత్వం ఏం చేస్తుందో చూద్దాం. మరి మాలాంటి వాళ్ళ బాధలు తీర్చడానికి ప్రభుత్వం ముందుకు రావాలి. ఖచ్చితంగా ఈ వీడియోతో అయినా మనకు మనందరికీ కూడా మేలు జరుగుతుందని నేనైతే అనుకుంటున్నాను. తప్పకుండా ప్రభుత్వం మాలాంటి వారిని ఆదుకోవాలి పింఛన్ల విషయంలో. మరి సీఎం గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం పింఛన్లు పెంచి మాలాంటి వారికి చేయూతను అందించాలి. మేము ఒకరి మీద ఆధారపడకుండా ముందుకెళ్ళడానికి సీఎం గారు సహాయం చేయాలి. మరి తప్పకుండా ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్, మరిన్ని మంచి టాపిక్స్తో మీ ముందుకైతే వస్తూ ఉంటాను. మరి ఆసరా పింఛన్ల విషయంలో మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి. ప్రభుత్వం ఈ నెలలోనే ఏ టైంలో అయినా మనకు అవకాశం ఇవ్వచ్చు. అప్లై చేసుకునే తర్వాత మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఇది తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని, ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోండి. అలాగే నాలాంటి వికలాంగులకు సహాయం చేయడం మర్చిపోవద్దు. ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే ద్వారా 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను.